Welcome to GGLNEWS.
అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక మండలి కమిటీ ఎమ్మిగనూరు ఆధ్వర్యంలో రానున్నటువంటి వినాయక చవితి పండుగకు ఎటువంటి ఏర్పాట్లు చేయాలనే దాని మీద సమీక్ష చేసుకోవడం, అదేవిధంగా పండుగని వైభవపేతంగా 3 రోజులు జరుపుకునే విధంగా ఏ రకమైనటువంటి ఏర్పాట్లు చేయాలా అనే దాని మీద కూడా ఈరోజు కమిటీ ఆధ్వర్యంలో అందరం కూడా అధికారులకు దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఇటు రూట్ కావచ్చు, ఆ రూట్ ద్వారా నిమజ్జనం రోజు జరిగేటువంటి ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంటు, కమిషనర్ గారు, అదేవిధంగా ఇతర అధికారులతో కూడా సమన్వయం చేసుకుంటూ నిమజ్జనం జరిగేటువంటి రోజున ఎక్కడైతే ఏర్పాట్లు కావాలో ఆ నీళ్లు కానీ, అక్కడ ఉన్నటువంటి సేఫ్టీ మెజర్స్ కానీ, ఇటు ఫైర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఉన్నటువంటి గజ ఈతగాళ్ళు, అంబులెన్సెస్, ప్రతి మండపం కూడా ఏదైతే శానిటేషన్తో పాటు సేఫ్టీ కూడా పండుగని బ్రహ్మాండంగా చేసుకునే విధంగా ఆ యొక్క ఏర్పాట్లకు సంబంధించినటువంటి అన్ని కూడా వివరాలు ప్రత్యేకంగా వినాయక మండలి కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క సమీక్ష చేయడం, వారందరికీ కూడా అధికారులకు దశాదిశ నిర్దేశం చేయడం జరిగిందని తెలియజేస్తూ, ఏదైతే ఎమ్మిగనూరు పట్టణం కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, ఏ పండుగ చేసినా కూడా వైభవపేతంగా మతాలకు అతీతంగా ఈరోజు సోదర భావంతో బ్రహ్మాండంగా జరుపుకునేటువంటి మన నియోజకవర్గం రానున్నటువంటి వినాయక చవితికి అదే రకమైనటువంటి ఏర్పాట్లు, అదే రకంగా ప్రతి సర్కిల్స్ కూడా లైటింగ్ కావచ్చు, ఇతరత్ర ఏర్పాట్లు కావచ్చు, సోమప్ప సర్కిల్లో డయాస్తో పాటు అక్కడ ఉన్నటువంటి రూట్ కానీ, ఏదైతే ఆర్టీసీ బస్సుల యొక్క ఎంట్రీ ఎగ్జిట్ దగ్గర నుంచి కూడా క్షుణ్ణంగా ఒక పద్ధతి ప్రకారంగా మనందరం కూడా ఒక ఏర్పాట్లు చేసుకునే విధంగా ముందుకు పోవడం జరిగిందని తెలియజేస్తూ, మరొకసారి అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మన వినాయక మండలి వారందరూ వారి కమిటీ సభ్యులు, ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ గారు శివశంకర్ గారు, మన శివకుమార్ గారు, శివకుమార్ గారు, నరసింహులు గారు, రామకృష్ణ గారు, విహెచ్పి నేత సత్యనారాయణ గారు, వీరందరూ వీరి ఆధ్వర్యంలో.